జై శ్రీరామ్ అన్న నినాదంతో మారుమ్రోగిన కళ్యాణదుర్గం హైందవ శంఖారావం బహిరంగ సభ యాత్ర బస్సులను జెండా ఊపి ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. మొన్నటి రోజున విజయవాడలో నిర్వహిస్తున్న హిందూ హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు కళ్యాణదుర్గం నుండి సభకు వెళుతున్న సందర్భంగా బస్సులకు జెండా ఊపి హైందవ శంఖారావ యాత్రను ప్రారంభించిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు. ఈ హైందవ శంఖారావ కార్యక్రమానికి వెళ్తున్న బస్సులకు సంబంధించిన ఖర్చుల కింద హైందవ సభ్యులకు కొంత నగదు ఇవ్వడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డిఎన్ మూర్తి కొంత నగదును ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తన మద్దతును తెలియజేసి ప్రదర్శన ర్యాలీలో పాల్గొన్న డిఎన్ మూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. విజయవాడలో నిన్నటి రోజున అనగా 5వ తేదీన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన హైందవ శంఖారావ సభకు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి 5 బస్సులలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు హిందూ బంధువులు అందరూ తరలి వెళ్ళడం జరిగినది. ఇందులో భాగంగా జనవరి 4వ తేదీన శనివారం కళ్యాణదుర్గం పట్టణంలో సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు శ్రీ వాల్మీకి మహర్షి సర్కిల్ నుండి సాయిబాబా గుడి వరకు జై శ్రీరామ్ అంటూ ప్రదర్శన ర్యాలీ ఘనంగా నిర్వహించి అక్కడి నుండి బస్సులలో వెళ్ళి నిన్నటి రోజున హైందవ శంఖారావ కార్యక్రమంలో పాల్గొన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రేపు చలో విజయవాడ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ వారు మన కేసరపల్లి గన్నవరం దగ్గర హైందవ శంఖారావం పేరు మీదుగా పెద్ద బహిరంగ సభ జరుగుతున్నది. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏమనగా హిందూ దేవాలయాలపైన, హిందూ దేవాలయాల ఆస్తులపైన, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా హిందూ దేవాలయపై దాడులు జరుగుతున్నాయి. ఇదంతా ఒక కుట్ర భాగంలో పూర్తి స్థాయిలో హిందూ దేవాలయాలపై హిందువులకి హక్కు కలగాలనే సంకల్పంతోనే విశ్వ హిందూ పరిషత్ వారు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేది. ఈ సభకు మన కళ్యాణదుర్గం నుంచి భారీ ఎత్తున బయలుదేరడం జరిగినది. ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున 60 సంవత్సరాలు అయింది విశ్వ హిందూ సంస్థ పుట్టి ఎన్నో హిందువుల కోసం ఎన్నో పోరాటాలు చేసింది. గత 2 సంవత్సరాల కిందట మన అయోధ్య రాముని యొక్క మందిరాన్ని కూడా ప్రాణప్రతిష్ఠ కూడా జరిగింది. అందులో భాగంగా ఈ దేవాలయాలకు సర్వము మన హిందువులపైకే ఉండాలనే సంకల్పంతోనే భారీ ఎత్తున బహిరంగ సభ జరుగుతున్నది. ఈ సభకు ఈ కళ్యాణదుర్గము తాలూకా నుంచి 6 బస్సుల్లో బయలుదేరుతున్నాము. దయచేసి అందరూ కూడా ఈ కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా మాకు మద్దతు తెలుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు కూడా మనకి పూర్తిగా మద్దతు పలుకుతూ 2 బస్సులు పూర్తిగా స్పాన్సర్ చేయడం జరిగినది. అందులో భాగంగా సార్ కూడా పూర్తి స్థాయిలో మనకి మద్దతు పలుకుతూ ఇప్పుడు జెండా ఊపి పోయడం జరిగినది. అత్యవసరంగా ఫోన్ వస్తే పోయినాడు, లేకపోతే ఖచ్చితంగా అంటే పూర్తి స్థాయిలో మనకి ఇక్కడుండి బయలుదేరి శోభయాత్రలో కూడా భారీ ఎత్తున పాల్గొనే వ్యక్తి ఏదో అత్యవసరంలో పోయినాడు. కావున దయచేసి మనమందరూ సమన్వయం పాటించి తొందరలోనే ఇక్కడ చూస్తున్నటువంటి షాపుల్లో ఉన్న హిందూ బంధువులు కానీ ఇక్కడ ఉన్నటువంటి బంధువులందరూ కూడా పూర్తి స్థాయిలో మాకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ విధంగా మన రాష్ట్రంలో కాదు దేశంలోనే విశ్వ హిందూ పరిషత్ పూర్తి స్థాయిలో ఇలాంటి సనాతన ధర్మం కోసము హైందవ శంఖారావం అనే పేరు మీదుగా భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలా, మన యొక్క హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై దీనిపైన ఉన్నది. మనమందరూ మద్దతు తెలిపి ఈ హైందవ శంఖారావంకు పూర్తి స్థాయిలో వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ తెలుపుకుంటున్నాం. ఇది మనందరిది, మన బాధ్యత, మన కర్తవ్యం. ఇది మన భావితరాల బాధ్యత కోసం మనమందరూ ఇదేంత సంఘీభావం తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ బంధువులకు విజ్ఞప్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మనము తలపెట్టినటువంటి ఈ మహత్తర కార్యక్రమానికి కళ్యాణదుర్గంలోని పుర ప్రజలంతా మాకి ఆహ్వానం పలుకుతూ మా కార్యక్రమాన్ని విజయవాడ వరకు ఘనంగా నిర్వహించాలని కోరుచున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో విజయవాడలోని హైందవ శంఖారావాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు మన దేశంలో నెలకొన్నటువంటి హిందూ దేవాలయాలను పడగొడుతున్నటువంటి ఈ రోజుల్లో హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ మనము కొన్ని కోట్ల రూపాయల డబ్బులు హిందూ దేవాలయాలకి విరాళంగాను దానంగాను ఇస్తే ఆ సొమ్మును ఇప్పుడుండే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా సరే అవి అన్య మతస్థులకు చేరుస్తాయి. కాబట్టి అలాంటి సంస్కృతి పోవాలా, అలాంటి సంస్కృతి పోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులంతా ఐక్యంగా విజయవాడలో హిందూ శంఖారావాన్ని పూరిస్తున్నాము. దయచేసి మీరు కూడా టీవీలోనూ అక్కడిక్కడ ఆలోచించి ఆ హిందూ శంఖారావానికి మద్దతు పలకాలని కోరుచున్నాము. మన హిందూ ధర్మం నిలబడాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా శ్రీరామునిగా తయారు కావాలా, శ్రీ ఆంజనేయ స్వామిగా తయారు కావాలా. ఆ విధంగా తయారైన కూడా ఈ హిందూ ధర్మం నిలబడుతుంది. కాబట్టి దయచేసి ప్రజలంతా, హిందువులంతా ఆలోచించండి, ఈ దేశం ఏమైపోతుంది అనేది ఒక్కసారి ఆలోచించి ఈ దేశ పరిరక్షణ కోసం, మన హిందూ సంస్కృతి పరిరక్షణ కోసం మనమంతా ఏకతాటిపై నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి తాలూకా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు రమణ గారికి మరియు మన హిందూ బాంధవులందరికీ నమస్కరిస్తూ జై శ్రీరామ్.
హైందవ శంఖారావాన్ని ఇది ఆరంభము. మేము కంబదూరు మండలికి సంబంధించి కళ్యాణదుర్గం కండ కంబదూరు అండ అనే కాన్సెప్ట్ ముందుకు పోతున్నాము. ఈ ఐకమత్యం ఇంకా మొదలయ్యి ముందుకంతా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you very much అందరికీ.
వృత్తి విద్య సాఫ్ట్వేరు పూర్తిగా బాధ్యత తీసుకొని ఒక 15 రోజుల నుండి కష్టపడి ఒక బస్సుకు బయలుదేరిచ్చినటువంటి గంగాధర్ గారు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
జై శ్రీరామ్. మనందరూ కష్టపడి ఇంత దూరం వచ్చాము. ఇదే విధంగా కష్టపడి మన సంఖ్య ఇంకా పెంచుకొని వచ్చే దినాల్లో మా హైందవ శక్తిని అందరికి నిరూపించాలని కోరుకుంటూ నమస్కారం.
జై జై శ్రీరామ్. మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి హైందవ శంఖారావం అనే పేరుతో రేపటి రోజున అంటే జనవరి 5వ తేదీన జరిగే విజయవాడలో భారీ బహిరంగ సభకు మన కళ్యాణదుర్గం నుండి కళ్యాణదుర్గం మండలాల్లో దాదాపుగా 6 బస్సుల నుండి ఆ హైందవ శంఖారామ సభకు బయలుదేరుతున్నాం. దాదాపుగా లక్షలాదిగా ఆ సభకు హాజరవుతారు. అందులో భాగంగానే మన కళ్యాణదుర్గం నుండి ఒక 6 బస్సులో దాదాపుగా ఒక 500 మంది ఆ సభకు వెళ్తూ ఉన్నాము. అందులో భాగంగానే మరి కొద్ది నిమిషాలలో మన కళ్యాణదుర్గంలో వాల్మీకి సర్కిల్లో వాల్మీకి మహర్షికి పూలహారం వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ముఖ్యంగా ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈరోజు రేపు జరుగు హైందవ శంఖారావానికి బయలుదేరినటువంటి తాలూకా వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విధంగా ఆర్గనైజ్ చేసినటువంటి సోదర సమ్మానుడు రమణ గారికి, భాస్కర్ గారికి, నరహరి గారికి, మన సాయన్న గారికి, మిగిలిన మా అన్నగారికి, వీళ్ళందరికీ, గురువర్యులు వెంకటేశ్వర్లందరికీ కూడా, రఘు స్వామి వాళ్ళకి, వీళ్ళందరికీ, బాధపలికిన అందరికీ, వచ్చినటువంటి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇది ఆధ్యాత్మిక భావజాలాన్ని మరియు మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని నిలిపేటువంటి క్రమంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో సమర్థిస్తూ, రేపు జరిగేటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్షేమంగా పోయి ఈ హైందవ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, బయలుదేరినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై.
జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై.